మేథ్ కాదు ఆవిడ బ్లేడ్ ఎందుకు అంటారు నీకెందుక నీకేం కావాలి అడగారు జనరల్ నాలెడ్జ్ కోసం అడిగావండి అసలు నీకేం కావాలో చెప్పు నాకా ఏం కావాలో చూసి చెప్తాను ఏం కావాలి సార్ ఇక్కడ ఒక్కజోన కండలు దొరుకుతాయి ఒక్కజోన కండలు ఎందుకు దొరుకుతాయి సార్ అవును కదా వీటిలో మీకు ఏం కావాలో చెప్పండి ఏం కావాలంటే నాకు అంటే కాల్చి పరేస్తాను షాపు లూటీ చేయడానికి వచ్చాం మీరు పోనీ మీరు లూటీ చేయడానికి మమ్మల్ని సహాయం చేయండి కాల్చి పారేస్తాను రైట్ షాప్ అంత మొత్తం లూటీ చేయండి రా ఎక్కడికి కన్ను కొట్టి అదే నీ భ్రమ నేను నీకు కన్ను కొట్టి పెడితేనే పిల్ల కోపం వచ్చి డబ్బా విసురుతుందని ఆ డబ్బా వాడికి తగిలి వాడు పడతాడని నా ప్లాన్ ఇలాంటి ప్లాన్లు వేసి కన్నెపిల్లల జీవితాలు ఆడుకోకు ఎంతోసేపు నేను మాట్లాడింది కన్నెపిల్లతోనా మీరు ఆవిడ కన్ను కొడితే నా కోపం వస్తుందని మీరు ఎలా అనుకున్నారు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు కదా చూడు నువ్వంటే నాకు ఇష్టం ఉన్నా నేను నిన్ను ఎందుకని ఎందుకంటే నువ్వెక్కడో పై అంతస్తులో ఉన్నావు నాకు అసలు అంతస్తే లేదు అర్థమైందా అర్థం చేసుకో మీరా అదేంటి తలపిస్తున్నారేంటి ఇప్పుడు ఇక్కడ రేప్ జరగబోతుంది నా రూమ్ లో రేప్ జరగబోతుందా ఎవరు చేయబోతున్నారు నేనే ఎవరిని చేయబోతున్నారు ఏమండి ఇది చాలా అన్యాయం ఒంటరిగా ఉన్న మగాడు రూమ్కి వచ్చి ఇలా దౌర్జన్యం చేస్తారా ఇది న్యాయంగా ఉందా న్యాయంగానే ఉంది ఇప్పుడు గనక మీరు మన పెళ్లికి ఒప్పుకోకపోయారంటే నా జుట్టు లేని పీపుని నా బట్టలు లేని చింపుకుని రక్షించండి రక్షించండి అని గట్టిగా అరుస్తాను అప్పుడు బయట జనం అంతా వచ్చి మీరు నన్ను నిజంగానే రేపు చేస్తున్నారు అనుకుని మిమ్మల్ని కాయమా కింద కొట్టి కేటీఆర్ చూతారు అడవల అలా చూస్తారంటే వెళ్ళి తలుపు మీరు బలేవారండి నా రూమ్ వచ్చి మీరు తలుపు తీస్తారండి ఏమండి మీరు వెళ్ళి ఆ బాత్రూమ్ లో దాండి ఏమిట్రా ఏడు గంటలు కూడా కాలేదు తలుపేసుకున్న లోపల ఏం చేస్తున్నావు నేను వంట నేను వచ్చిన తర్వాత కూడా వంట ఏం చేసావు కానీ ఎక్కడికైనా బయటకు వెళ్ళి మంచి హోటల్లో శుభ్రంగా తిని ఏదైనా సినిమా చూసాం ఎందుకేంటి మేమిద్దరం ప్రాణ సేతలం ప్రాణానికి ప్రాణంగా తిరిగాం పెరిగాం పరిగెత్తాం అవును ఈ అమ్మాయి ఇంతకు ముందే తెలుసా తెలియకపోవడం ఏంట్రా ఆ అమ్మాయి నా కాలేజ్ మేటు నువ్విక్కడ నేను రాజు అని మనస్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను వెరీ గుడ్ వెరీ గుడ్ కానీ ఈయన నన్ను ప్రేమించడం లేదు వెరీ బ్యాడ్ వెరీ బ్యాడ్ ఒరే మంజు అంటే ఎవరనుకున్నా మా కాలేజీ కే బ్యూటీ ఏంటి అమ్మాయ దీన్ని బట్టి అర్థమవుతుంది మీ కాలేజీ స్టాండర్డ్ ఏమిటో నార్మీ ఆ అమ్మాయి ఓర చూపు కోసం కాలేజీలో అబ్బాయిలందరూ క్యూలో నిలబడి ఉంటారు అలాంటి అమ్మాయి ప్రేమిస్తే కాదంటావా కాదనకూడదనే నా ఉద్దేశం కానీ ప్రేమించి ఏం నాకు నాకేమన్నా ఉద్యోగమా సద్యోగం మంజుని ఎలా పోషించరు ఉద్యోగం సంగతి పక్కన పెట్టు దానంతట అదే వస్తుంది కానీ వయసు పోతే రాదురా ప్రేమ మిస్ అయితే దొరకదురా చూడు మీ ఇద్దరి పెళ్ళయ్యేదాకా నువ్వు మంజుని ప్రేమిస్తూ తిరగకపోతే మన స్నేహం మీదొట్టు సతీష్ తప్పదంటావా తప్పదు చూడు ఈ లుంగితో నేను ఇలాగే వస్తే చూసే వాళ్ళందరూ నేను మీ ఇద్దరికి పని మనిషి అనుకుంటారు మార్చుకుని వస్తాను మంజు నేను చాలా పేదవాణ్ణి కష్టపడి చదువుకున్నా సరైన ఉద్యోగం రాలేదు చదువుకుని ఏమాత్రమన్నా సరదాగా ఉన్నానంటే దానికి కారణం సతీష్ సతీష్ కోటీశ్వరుడు అయినా మా స్నేహానికి నా పేదతను అతని అంతస్తు ఎప్పుడూ అడ్డు రాలేదు నాకంతా తెలిసి రాజు నీ కోసం అలాంటి టగ్గా ఫర్ కుర్రాళ్ళు పడిగాపులు పడుతుంటే టాక్సీ డ్రైవర్ వెంట పడతావా ప్రేమించడానికి టాక్సీ డ్రైవర్ అని పెళ్లికి నాన్న ఒప్పుకుంటాడా ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా పెళ్లి జరిగి తీరుతుంది ఎలా లేపుకుపోయి దొంగ పెళ్లి చేసుకుంటావా లేపుకుపోతానో దొంగ పెళ్లి చేసుకుంటానో నీకు అనవసరం ఇంకొక మాట మాట్లాడామంటే పళ్ళు రాలిపోతాయి మిస్టర్ మంజు నా లవ్ ఎప్పటికైనా నాదానిగా చేసుకు తీర్తాను రాజా అతను అన్న మాటలు మేము పట్టించుకోకు కొన్ని మాటల్ని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది మంచి మన పెళ్లికి మీ అమ్మా నాన్న ఒప్పుకుని తీరాలి లేకపోతే మన పెళ్లి జరగదు